Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Hi guys, welcome to iDream. నేను మీ Chanakya. India's most awaited movie Pushpa 2 మరి December 5th release అయిపోయింది గ్రాండ్గా. మరి ప్రేక్షకుల దగ్గర నుంచి రెస్పాన్స్ కానీ అండ్ అభిమానుల దగ్గర నుంచి కోలాహలం మొత్తం థియేటర్స్ మొత్తం కూడా ఫుల్ అయిపోయి సో ఒక ర్యాంపేజ్ అనేది కూడా చూస్తున్నాము. అసలు Pushpa 2 ఎలా ఉంది, అసలు Pushpa 2 అనేది ప్రేక్షకుల మనసులకు రీచ్ అయిందా కాలేదా, మెయిన్గా పైసా వసూలు మన ప్రేక్షకులకు అయిందా లేదా అనే వాటి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి తెలుసుకోవడానికి సీనియర్ జర్నలిస్ట్ మరియు ఫిలిం క్రిటిక్ అయిన భరద్వాజ్ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మరి సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ హాయ్ సార్, నమస్తే.
హాయ్, నమస్తే.
సార్, Pushpa 2 ర్యాంపేజ్ అది థర్డ్ పార్ట్, కాకపోతే ఈ సెకండ్ పార్ట్లోనే ర్యాంపేజ్ చూపించినట్టు అనిపిస్తుంది.
యాక్చువల్గా ఇది పార్ట్ 3 కోసం తీసినటువంటి పార్ట్ 2.
ఓకే,
3 అంటే చాలా కాలం క్రితం ఒక టీజర్ వచ్చింది.
వేర్ is Pushpa అని.
అవును. అందులో పుష్ప మరణించాడు అని మొదలవుతుంది. అంటే ఒక ప్రాంతం అంతా దగ్ధం అవుతుంది, ఒక ఊరు తగలబడిపోతుంది.
యా.
తగలబడిపోయిన తర్వాత ఒక పులి 2 అడుగులు వెనక్కేస్తుంది. పులి 2 అడుగులు వెనక్కేసిందంటే ఆ ఎదుర్కొన్నా ఉన్నది పుష్ప అని అతను ఉన్నాడు అని చెప్పడం ఆ టీజర్ ద్వారా ఒక కథను చెప్పే ప్రయత్నం చేశాడు సుకుమార్ గారు.
యా.
అది పార్ట్ 2 అని ఫిక్స్ అయింది ప్రపంచం. కానీ ఆ ఛాయలు ఎక్కడా లేవు ఇందులో. కారణం ఏంటంటే పార్ట్ 1కి వచ్చినటువంటి ఒక క్రిటికల్ రెస్పాన్స్ వచ్చింది, దానికి మిక్స్డ్ టాక్ వచ్చింది. ఆ మిక్స్డ్ టాక్ రావటం వలన 2కి సంబంధించి కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాలనుకుని కొన్ని బ్లాక్స్ డిజైన్ చేశారు. ఈ బ్లాక్స్ డిజైన్ చేసుకుంటూ వెళ్ళే క్రమంలో ఇవి హెవీ అయిపోయినాయి. ఇవి హెవీ అయిపోయి వీటి వరకు ఒక భాగం చేసి ఒరిజినల్గా తీయాలనుకున్న పార్ట్ 2ని 3కి షిఫ్ట్ చేశారు.
షిఫ్ట్ చేశారు.
దాంతో అనివార్యంగా ఇప్పుడు మూడో భాగం తీయాల్సిన పరిస్థితి.
యా.
కాబట్టి ఈ బ్లాక్స్ వరకు బాగా డిజైన్ చేసుకున్నారు. అంటే వాళ్ళు డిజైన్ చేసిన బ్లాక్స్ చూసి వాళ్ళే విపరీతంగా ప్రేమలో పడిపోయారు. సుకుమార్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు. ఆ ప్రేమ కనిపించింది, ఎగ్జిక్యూషన్లో కూడా కనిపించింది. పర్టికులర్గా వాళ్ళు విపరీతంగా హైప్ చేసినటువంటి ఒక ఎపిసోడ్ ఏంటంటే దీనిలో గంగమ్మ జాతర. గంగమ్మ జాతర ఆ డిజైనింగు చాలా బాగుంది. దాంతోపాటు ఈయన అమ్మవారి గెటప్లోకి వెళ్ళిపోతాడు అల్లు అర్జున్. వెళ్ళిపోయిన తర్వాత మనకి ప్రభలు కట్టడం ఇలాంటివి ఉన్నాయి, ఒక కల్చర్ ఉంది మనకి. ఆ కల్చర్లో దానిలో డ్యాన్స్ చేసేవాళ్ళు, ఈ శక్తులుగా మారిపోయేటువంటి వాళ్ళు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, ఇదంతా విపరీతంగా స్టడీ చేసినట్టుగా అనిపించింది అక్కడ అల్లు అర్జున్ నటన చూస్తే.
యా.
ఆ 20 నిమిషాలు చాలా అద్భుతంగా పెర్ఫామ్ చేశాడు తను. అంటే టోటల్గా పుష్పరాజు క్యారెక్టర్లోకి వెళ్ళిపోయాడు అతను. అంటే అల్లు అర్జున్ని పుష్పరాజుని పక్క పక్కన చూడలేని పరిస్థితి, పుష్పరాజుగా మారిపోయాడు. దీని ప్రభావంతో నెక్స్ట్ పిక్చర్ ఎలా ఉండబోతోంది అనేది, అంటే ఈ ప్రభావంతో ఆడియన్స్ నెక్స్ట్ పిక్చర్ ఆయన్ని మామూలు కథతో యాక్సెప్ట్ చేస్తారా అనేది డౌట్.
యా.
అల్లూరి సీతారామరాజు సినిమా వచ్చిన తర్వాత కృష్ణ గారికి దాదాపు 7 ఫ్లాప్లు ఉన్నాయి. అంటే ప్రతి సినిమా కంపేర్ చేసుకుంటూ ఫ్లాప్ అయిపోయేది. పాడి పంటల సినిమా నిలబడింది. అలాంటి ఒక ప్రత్యేకత ఉంది ఈ సినిమాకి, పుష్ప 2కి పర్టికులర్గా. ఈ పుష్ప 2లో అల్లు అర్జున్ విశ్వరూప ప్రదర్శన చేశాడు నటుడిగా. కాకపోతే ఈ సినిమాలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఏ బ్లాక్ ఆ బ్లాక్ బాగానే ఉంది. ఇన్ టోటల్ చూసినప్పుడు ఒక చిన్న ఇబ్బంది, ప్రేక్షకులకు ఎక్కడో వెలితి కొడుతూ ఉంటుంది. ఆ వెలితి కొట్టడానికి కారణం ఏంటంటే ఇది వాళ్ళు ఒరిజినల్గా అనుకున్నటువంటి పార్ట్ 2 కాకపోవడం.
యా.
దాంతో ఆ వెలితితోనే ప్రేక్షకుడు బయటకు వస్తాడు. రెండోది, చివరిలో వచ్చేటువంటి సన్నివేశాలు, క్లైమాక్స్కి ముందు వచ్చేటువంటి సన్నివేశాలు కూడా కొంత గందరగోళాన్ని క్రియేట్ చేసినాయి. ఎందుకు వస్తున్నారు వీళ్ళు, వాళ్ళకి వీళ్ళకి ఏమన్నా పాత పగలున్నాయా? ఒక కిడ్నాప్ డ్రామా నడుస్తుంది. ఆ కిడ్నాప్ డ్రామాకి నేపథ్యం ఏమిటి అనేది ప్రాపర్గా ఎలివేట్ కాలేదు. ఆ ఎలివేట్ కాలేదు కానీ దాని మీద విపరీతమైన హైప్ క్రియేట్ చేస్తూ సన్నివేశాలు దొర్లుకుంటూ వెళ్ళిపోతాయి. ఈ దొర్లుకుంటూ వెళ్ళే క్రమంలో ప్రేక్షకుడు అసలు ఎందుకు జరుగుతోంది ఇది అనుకుంటాడు. వీళ్ళ మధ్య ఏవైనా ఉన్నాయా ఘర్షణలు, పర్టికులర్గా ఆ కిడ్నాప్ అయ్యే క్యారెక్టర్కి కిడ్నాప్ చేసేవాడికి మధ్య ఏమైనా గొడవ ఉందా అనేది ప్రాపర్గా ఎస్టాబ్లిష్ కాకపోవడం, సూచనప్రాయంగా కూడా చెప్పకపోవడం, ఇలాంటివి కొన్ని గ్యాప్స్ ఉన్నాయి. ఆ గ్యాప్స్ ఆడి బయటకు వచ్చేటువంటి ప్రేక్షకుడి మనసులో తొలుస్తూ ఉంటాయి. కానీ అభిమానులకు మాత్రం ఇది విందు భోజనమే. దీనిలో రాజకీయం ఉంది, రాజకీయ వ్యాపారం ఉంది, వ్యాపారం ఏమైపోయినటువంటి రాజకీయం ఉంది, అన్నీ కలిసి ఉన్నాయి సినిమాలో. ప్రతి క్యారెక్టర్ని ప్రత్యేకంగా డిజైన్ చేశారు. క్యారెక్టర్ డిజైనింగ్ మీద చాలా శ్రద్ధ పెట్టారు. ఒక టీం పనిచేసింది దానికి. జగపతి బాబు క్యారెక్టర్ కావచ్చు, ప్రతి క్యారెక్టర్ అది ఎలా ఉండాలి, ఇంతకు ముందు ఆ నటుడు చేసినటువంటి ఇతర పాత్రల ప్రభావం ఎక్కడా లేకుండా చూసుకున్నారు.
ఇక్కడైతే మెయిన్గా కొత్త జగపతి బాబు గారిని కూడా చూసినట్టు అనిపిస్తూ ఉంది.
నిజమే అది. అంటే ప్రతి క్యారెక్టర్ని అలా డిజైన్ చేశారు. అయితే మనకి షెకావత్ క్యారెక్టర్ దీనిలో కీలకం.
యా.
ఒక రకంగా కొంత సినిమా మనకి ఒక వీడియో గేమ్ తరహాలో నడుస్తుంది, హైడ్ అండ్ సీక్ డ్రామా. అంటే ఇతని వ్యూహము అతని ప్రతి వ్యూహంగా నడుస్తుంది చాలా వరకు కథ. Ego clash, ఈ ఈగో క్లాష్ మధ్యకి రాజకీయం, ఈ రాజకీయానికి ఒక పునాది, ఆ పునాది మీద దెబ్బ కొట్టడానికి ఇతను చేసే ప్రయత్నం, ఆ ప్రయత్నాన్ని ఎలా పుష్ప అడ్డుకున్నాడు అనేది.
yeah.
ఈ హైడ్ అండ్ సీక్ గేమ్లో చాలా సీన్లు బాగానే డిజైన్ చేశాడు కానీ డైరెక్టర్ గారు కొన్ని ప్రేక్షకులు ముందే ఊహించేవిగా ఉన్నాయి. అంటే పర్టిక్యులర్గా ఆ ఎర్రచందనాన్ని సరిహద్దులు దాటించేటువంటి సన్నివేశాలు, దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాడు. కానీ ఆడియన్స్కి అర్థమైపోతూనే ఉంటుంది. అంటే పుష్ప రూల్ అనేది టైటిల్ పెట్టారు, బాగానే ఉంది. పుష్పకి ఎదురు నిలబడేటువంటి ఒక బలమైనటువంటి విలన్ ఉండాలి కదా. ఆ విలన్ క్యారెక్టర్ని డిజైన్ చేయటంలో ఎక్కడో చిన్న తడబాటుకి లోనయ్యాడు డైరెక్టర్ గారు.
అండ్ ఇంకోటి ఏంటంటే పుష్పరాజుకి ఉన్న కాన్ఫ్లిక్ట్స్, ఎక్కువ మంది విలన్స్, అది కూడా ఒక చిన్న టైప్ ఆఫ్ కన్ఫ్యూజన్ తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయంటారా?
డెఫినెట్గా. అంటే టూ మెనీ విలన్స్ ఉన్నారు అక్కడ, సో మెనీ విలన్స్ ఉన్నారు. ఉండటం వలన ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క యాంగిల్లో వ్యతిరేకిస్తూ ఉంటారు. కానీ ఎవరూ కూడా ప్రాపర్ విలన్గా అంటే ఇతనితో పోటీ పడగలిగినటువంటి పరిస్థితులు కనిపించరు. రెండోది, వాళ్ళ మధ్య టీజింగ్ నడుస్తూ ఉంటుంది విలన్స్ మధ్య. ఆ టీజింగు, ఇతను హై హ్యాండెడ్నెస్, ఇవన్నీ కలిసి పుష్ప రూల్ చేస్తున్నాడు ఈ సామ్రాజ్యాన్ని అని ప్రేక్షకుడు ఫిక్స్ అయిపోతాడు. అతను ఒక అద్భుతమైనటువంటి వ్యూహం పన్నాడు ఇతన్ని కంట్రోల్ చేయటానికి అని కొన్ని సీన్స్ నడుస్తాయి షెకావత్. కానీ ప్రేక్షకుడు దాంతో ఇన్వాల్వ్ అవడు. ఇతనేదో డ్రామా నడుపుతున్నాడు కానీ పుష్ప 2 నిమిషాల్లో ఛేదించేస్తాడు ఇది అని ఆడియన్స్ ఫిక్స్ అయి ఉంటాడు.
యా.
అదే జరుగుతుంది అక్కడ. ఇలా ప్రేక్షకులు ఊహించుకోవటానికి ఈ కన్వీనియంట్గా ఉండేటువంటి సన్నివేశాలు కల్పించడం అనేది కూడా దర్శకుడు ప్రాపర్ కేర్ తీసుకోలేదు అనటానికి ఉదాహరణ. ఆయన శ్రద్ధ అంతా కూడా ఈ బ్లాక్స్ మీద పెట్టేశాడు. ఆయన కొత్తగా ఉంటుంది అని ఫీల్ అయినటువంటి బ్లాక్స్ కొన్ని ఉన్నాయి, ఆ గంగమ్మ జాతర ఇలాంటివి. వాటి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టారు, వాటి డిజైనింగ్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టారు, ఫోకస్ పెట్టారు. దాంతో వాటిని చెక్కటంతో అయిపోయింది ఆయనకి. కానీ ప్రేక్షకులు ఏమైపోతారు థియేటర్లో కూర్చున్న అభిమానులు ఓకే, అభిమానులకి ఇది విందు భోజనమే. కానీ సాధారణ ప్రేక్షకుడు పరిస్థితి ఏమిటి? సాధారణ ప్రేక్షకుడు కూడా ఆ సినిమా మీద వీళ్ళు క్రియేట్ చేసినటువంటి హైప్ నుంచి 1000 రూపాయలు 1200 పెట్టి టికెట్లు కొనుక్కుని లోపలికి వెళ్ళారు. ఆ లోపలికి వెళ్ళి కూర్చున్న వాళ్ళ పరిస్థితి ఏమిటి, వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు దీన్ని అనేది చూడాలి.
అక్కడ కొంత గందరగోళం అయితే ఉంది సినిమాలో. కానీ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ నటనాపరమైనటువంటి విలువలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి సినిమాలో. ప్రతి ఒక్క ఆర్టిస్టు, ప్రతి ఒక్కరూ చాలా బాగా పెర్ఫామ్ చేశారు.
ఓకే.
ప్రతి క్యారెక్టర్ నుంచి అద్భుతమైనటువంటి నటన రాబట్టుకోగలిగాడు ఆయన. ముఖ్యంగా రష్మిక
యా.
క్యారెక్టర్ని చాలా బాగా డిజైన్ చేశాడు తను. నాకు ఆ సీన్స్ చూస్తూ ఉండగా శివ సినిమా గుర్తొచ్చింది. దానిలో కూడా ఒక తరహా డాన్ క్యారెక్టరే నాగార్జున్ది. నాగార్జునకి అమలకి మధ్య ఇంటిమేట్ సీన్స్ చాలా బాగా వర్కౌట్ చేశాడు ఆయన, రామ్ గోపాల్ వర్మ. ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా ఉందా సుకుమార్ మీద అనిపించింది.
ఒక రియల్ కపుల్ మధ్యలో ఎలా ఉంటుందో సేమ్ స్క్రీన్ మీద కూడా ఆ టైప్ ఆఫ్ ప్రెజెన్స్ అనేది కూడా చూపించారు.
అలా చూపించాడు. అయితే కొంచెం కొంచెం ఎక్కడో యానిమల్ ధోరణులు కూడా కనిపిస్తాయి. కొంచెం వైల్డ్ టచ్ ఉంది ఆ షార్ట్స్లో. ఓకే, అదంతా పాన్ ఇండియా స్కేల్ సినిమాలో అవన్నీ అనివార్యం అని అనుకుని సర్దుకొని వెళ్ళిపోవడమే. ఒక లార్జ్ స్కేల్ సినిమా చాలా విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి తీశారు. ఖర్చు కనిపించింది సినిమాలో, ఖర్చు కనిపించింది. అల్లు అర్జున్కి పూర్తి స్థాయి తృప్తినిచ్చినటువంటి సినిమా. ఆయన అభిమానులు హ్యాపీగా ఉన్నారు. సాధారణ ప్రేక్షకుడికి సినిమా ఏ మేరకు ఎక్కుతుంది అనేది పక్కన పెడితే ఈ సినిమాకి సంబంధించి వాళ్ళు ఒక గోల్ పెట్టుకున్నారు, 2000 క్రోర్ అనేది. ఆల్రెడీ 1060 క్రోర్స్కి ప్రీ రిలీజ్ ఇదే అయిపోయింది, బిజినెస్ అయిపోయిందని చెప్తున్నారు.
బిజినెస్ అయింది.
అంటే థియేట్రికల్ బిజినెస్ అయిపోయింది అని. అంటే కనీసం 1500 నుంచి 1600 కోట్లు వస్తే తప్ప అది వర్కౌట్ అవ్వదు. అది వర్కౌట్ అయితే వాళ్ళు బాహుబలి 2ని క్రాస్ చేసినట్టే. ఇంకా టార్గెట్ రీచ్ అవడానికి ఇంకొక 400 కోట్లు కావాలి వాళ్ళు.
నైట్ మూవీ అయిన తర్వాత సో అప్రాక్సిమేట్లీ 9:30కి ప్రీమియర్స్ పడితే 1 o'clock ఆ టైంలో హిందీ రివ్యూస్ ఇచ్చే తరుణ్ ఆదర్శ్ గారు దాని గురించి ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఏంటంటే ఒక ర్యాంపేజ్ అనేది, అంటే లిటరల్గా చూడాలంటే ఒక విశ్వరూపం అనేది కూడా చూసాము, దీనికైతే ఒక మ్యాడ్నెస్ లాంటిది 4.5 రివ్యూ అనేది కూడా ఇచ్చాడు అనమాట.
అవును అవును అవును
అవుట్ ఆఫ్ 5 4.5. ఇంతవరకు ఏ సినిమాకు అలాంటి అంటే అన్ని మార్క్స్ కానీ అన్ని స్టార్స్ ఇవ్వలేదేమో అనిపించింది.
అవును.
అంటే ఇది ఆయన వరకు బాగానే ఉంది, కాకపోతే నార్త్ ఇండియా ప్రేక్షకులకు ఎక్కే అవకాశం ఉంటుందా?
నార్త్ ఇండియాలో రిసెప్షన్ నార్మల్గానే మొదలైంది. బీభత్సమైనటువంటి హైక్లో అయితే లేదు, చాలా నార్మల్గానే మొదలైంది. క్రమంగా పెరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
అంటే అక్కడి నుంచి వస్తున్నటువంటి రివ్యూస్కి, సౌత్ నుంచి వస్తున్నటువంటి రివ్యూస్కి పార్ట్ 1 లాగానే చిన్న వైరుధ్యం కనిపిస్తోంది. అభిప్రాయ ప్రకటనలు థియేటర్లోంచి బయటకు వచ్చినటువంటి ప్రేక్షకుడు మాట్లాడే టోన్లు ఇక్కడ మాట్లాడుతున్నటువంటి ఆడియన్స్ టోన్కి అక్కడ మాట్లాడుతున్న ఆడియన్స్ టోన్కి తేడా కనిపిస్తోంది. వాళ్ళ కొంచెం ఈ దీనిలోకి మ్యాజిక్ వరల్డ్లోకి వచ్చారు
Okay.
North audience. South audience కొంచెం క్రిటికల్గానే ఉన్నారు. అయినప్పటికీ అభిమానులు బుల్డోజ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు సినిమాని భుజానేసుకుని. అది కనిపిస్తోంది చాలా స్పష్టంగానే. వాస్తవంగా వాళ్ళు అనుకున్న రికార్డులు రీచ్ అవుతుందా లేదా, వాళ్ళ టార్గెట్ రీచ్ అవుతుందా లేదా అనేది అయితే ఇంకో 2 days ఆగితే కానీ క్లారిటీ రాదు. ఇప్పటికీ ఆ సినిమా గురించినటువంటి ఒక మానియా నడుస్తోంది. ఈ మానియా, ఈ ఫీవరు ఇవన్నీ క్రియేట్ చేయడానికి వాళ్ళు చాలా కష్టపడ్డారు. ఇప్పుడు రకరకాల కాంట్రవర్సీలు కూడా రైజ్ అవుతున్నాయి ఈ సినిమా నుంచి, ఈ సినిమాలో ఉన్న డైలాగుల నుంచి. అవి సినిమాని ఏమైనా నిలబడతాయా అనేది చూడాలి. ఇప్పుడు పర్టికులర్గా ఒక డైలాగ్ అంటే మెగా కాంపౌండ్కి అల్లు కాంపౌండ్కి మధ్య ఒక ఘర్షణ నడుస్తోంది.
Yeah.
అది కొంత చల్లబరిచేటువంటి ప్రయత్నం అరవింద్ గారు చేశారు మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో, హైదరాబాద్లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన మగధీర ప్రస్తావన తీసుకొచ్చి కొంత వాతావరణాన్ని చల్లబరిచే ప్రయత్నం చేశాడు. కానీ ఈ సినిమాలో ఒక డైలాగ్, బాసా ఎవడికి బాసు, వాడికి, వాడి కొడుక్కి, వాడి తమ్ముడికి అందరికీ కలిపి నేనే బాసు అంటాడు. ఇండస్ట్రీలో బాస్ అని ఎవరిని అంటారో అందరికీ తెలుసు.
Yeah.
Boss గారు నటనా రంగంలోనే ఉన్నారు. ఆ బాస్ గారి కుమారుడు నటనా రంగంలోనే ఉన్నాడు. వారి తమ్ముడు నటనా రాజకీయ రంగాల్లో ఉన్నాడు. అంటే మెగా హీరోల గురించి ఆ డైలాగ్ వాడారా అనేటువంటి ఒక అనుమానం క్రియేట్ చేసేదిగా ఆ డైలాగ్ ఉంది. దాని మీద కొంత సోషల్ మీడియాలో డిస్కషన్ నడుస్తోంది. ఇలాంటి కాంట్రవర్సీస్ ఏమైనా సినిమాని కొంత ఇంకొంచెం లేపుతాయేమో చూడాలి.
ఓకే.
దాంతోపాటు భార్యకి ఇచ్చిన మాట అనే దాని మీద కొన్ని షార్ట్స్ నడిపాడు ఆయన. అసలు టోటల్ కథకి అండర్ కరెంట్ అదే.
Yeah.
అంటే తను ఒక కోరికగా కోరిన దీన్ని పట్టుకొని ఇతను ఇంత పెద్ద డిజైన్ చేస్తాడు. ఆవిడే షాక్ అవుతుంది విని. అంటే దీని మొత్తం ఈ టోటల్ సినిమా వెనకాల నువ్వు కోరిన కోరిక ఉంది అని చెప్పినప్పుడు, రావు రమేష్ క్యారెక్టర్తో చెప్పించినప్పుడు తను షాక్ అవుతుంది.
ఇదంతా చూపించటం ద్వారా అంటే ఈ భార్య మాట వినేటువంటి భర్త అనే యాంగిల్లో రెండు రకాల కథనాలు సర్క్యులేషన్లోకి వచ్చినాయి. ఒకటేమో ఆయన నంద్యాల పర్యటన ఆయన కిచెన్ నుంచి డిజైన్ అయింది, దాన్ని ఆయన అక్కడ అక్నాలెడ్జ్ చేసే ప్రయత్నం చేశాడు ఈ సినిమాలో అనేది ఒక ప్రచారం. రెండో ప్రచారం మాజీ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఆయన కిచెన్ క్యాబినెట్, దాని గురించి ఈ సన్నివేశాలు కల్పించారు అనేది ఇంకొక కథనం.
ఓకే.
ఇలా కొన్ని కొన్ని సీన్స్ అయితే కొంచెం కాంట్రవర్షియల్గా ఒక డిస్కసివ్ పాయింట్లుగా నడుస్తున్నాయి బయట. అవి ఏవైనా సినిమాని నిలబడతాయేమో చూడాలి.
ఓకే.
ఇది ఓవరాల్గా Pushpa 2. మనం కథ గురించి మాట్లాడుకోవద్దు,
అవంటే అది లీక్స్ అయిపోతాయి.
లీక్స్ అయిపోతాయి. అంటే ఈ కథ ఇదొక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో డిజైన్ చేసుకెళ్ళాడు. ఆ డిజైనింగ్లో అతను ఏదైతే ఊహించాడో దాన్ని తెర మీద ఆవిష్కరించడానికి అల్లు అర్జున్ చేసిన కృషి అసామాన్యం.
యా.
నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాడు అతను. ఈ సినిమాకి ఏ మేరకు సక్సెస్ వచ్చినా అది 100కి 100% బన్నీ కష్టమే. సుకుమార్ గారు ఇంకొంచెం కేర్ తీసుకుని ఉంటే బాగుండేది. ఎప్పుడైతే తను ఒరిజినల్ ఐడియాని పార్ట్ 3కి షిఫ్ట్ చేశారో, దీన్ని ఈ బ్లాక్స్ మీద నడపాలనుకున్నారో, ఈ బ్లాక్స్లో ఎటువంటి ల్యాగ్ లేకుండా చూసుకుంటూ ఇంకొంచెం కేర్ తీసుకుని ఉంటే బెటర్ కంటెంట్ ఇచ్చి ఉండేవాడు ఆయన. ఆ లోపం కనిపించింది సినిమాలో. నేను ఇందాక చెప్పినట్టుగా ఒక కన్ఫెషన్ షాట్ ఎలా తీయాలి అనేది ఒక చిన్న కన్ఫ్యూజన్ సినిమాలో. ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చేటువంటి క్యారెక్టరు, ఆ కన్ఫెస్ అయినటువంటి తీరు ప్రేక్షకుల సహనానికి పరీక్షగా మారింది. ఇలాంటివి కొన్ని పరిహరించుకుని ఉండొచ్చు, ఇంకొంచెం తక్కువ నిడివిలో చెప్పచ్చు అది.
ఓకే.
అంటే మట్కా సినిమాలో కూడా హీరో గారు కన్ఫెస్ అవుతూ ఒక స్టోరీ చెప్తాడు, అది కూడా ఆడియన్స్ని కొంత ఇబ్బంది పెట్టింది, వాళ్ళ సహనాన్ని పరీక్షించింది. ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు డైరెక్టర్లు డ్రామా పండించడం కోసం అని అటువైపు మొగ్గుతున్నారు. కానీ అది డ్రామా పండించడం కంటే కూడా ప్రేక్షకుల సహనానికి పరీక్షగా మారుతున్నాయి. ఇలాంటివి కొన్ని పరిహరించుకుని ఉంటే నిడివి కూడా తగ్గేది, నిడివి తగ్గేది, ప్రేక్షకులు ఆ ఎమోషన్లో క్యారీ అయిపోయేవాళ్ళు.
యా.
ఇవి పంటి కింద రాళ్ళలాగా తగులుతాయి ఇలాంటి షాట్స్. అలాగే పుష్ప ఇంటిలో ఉన్నటువంటి పాత్రలు, ఆ పాత్రల బిహేవియరు, దాని మీద నడిపినటువంటి సన్నివేశాలు కూడా కొంచెం పంటి కింద రాళ్లే.
ఓకే.
ఇలాంటివి కొన్ని పరిహరించుకుని ఉంటే బాగుండేది సుకుమార్ గారు.
ఓకే.
ఇది టోటల్గా Pushpa 2 సినిమా చూసిన తర్వాత నాకు అనిపించిన విషయాలు.
Okay, nice sir. మొత్తానికైతే ప్రేక్షకుల వాళ్ళ అభిరుచి తగ్గట్టు ఈ పుష్ప 2ని అయితే సుకుమార్ గారు, బన్నీ గారు డిజైన్ చేశారు. కాకపోతే అసలైన పాయింట్ అనేది పుష్ప 3లో ఉండబోతుందని కూడా క్లారిటీగా చెప్పారు.
అవును,
So thank you, thank you so much sir. Yeah guys, Pushpa 2 ఎలా ఉందో మరి సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు చాలా చక్కగా చెప్పారు కదా.
thank you అండి.
మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.